రాష్ట్రపతి ధైర్య సాహసాల పతాక గ్రహీత, పేదల పక్షపాతి, దివంగత అదనపు పోలీస్ సూపరింటెండెంట్ క్రీస్తు శేషులు శ్రీ సయ్యద్ మీర్ మహమ్మద్ గారి 88వ జయంతి ఉత్సవాల సందర్భంగా కేజీహెచ్ ఆసుపత్రి విశాఖపట్నంలో పేద రోగులకు పండ్లు మరియు రొట్టెల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
సిఐగా పనిచేసిన ఇలియాస్ మహమ్మద్ గారు ఈరోజు వాళ్ళ నాన్నగారైన మీర్ మహమ్మద్ గారి పేరు మీద వారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు పేషెంట్స్ అందరికీ ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ ఇవన్నీ ఇస్తానని నా దగ్గరికి వచ్చి అడగడం అనేది జరిగింది. జరిగితే ఇటువంటి మంచి కార్యక్రమానికి మేము ఎప్పుడూ అడ్డు చెప్పం. డెఫినెట్గా మేము దీన్ని అలౌ చేస్తాం. ఎవరు వచ్చినా ఇటువంటి మంచి కార్యక్రమానికి డెఫినెట్గా వారు సూపరింటెండెంట్ పర్మిషన్, అంటే నా పర్మిషన్ తీసుకొని they can enter into the ward and they can serve it. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. ఇది నేను ఎప్పుడూ నా స్లోగన్. ఇది మనం ప్రార్థన చేసి ఎదుటివాడికి సహాయం పడపోతే దానివల్ల పెద్ద ఉపయోగం లేదు. సో అలా చేతులు, సాయం చేసే చేతులు చాలా విలువైనవి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నేను ఎందుకంటే ఈ మీడియా ద్వారా నేను చెప్తున్నాను, చాలామంది చెయ్యాలని ఉంటుంది, కానీ ఎక్కడ చేయాలో తెలియదు. ఎక్కడ చేయాలో తెలియనప్పుడు వారి యొక్క కష్టం అది కరెక్ట్ వేలో దాన్ని చేయడం అనేది వాళ్ళకి తెలియదు. అది తెలియకపోవడం వల్ల అది తప్పు జరుగుతుంది, కానీ వాళ్ళకి ఏదో చేయాలని కాదు. సో అందుకే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని నేను ఇలియాస్ మహమ్మద్ గారు వచ్చిన వెంటనే నేను చెప్పాను, సార్ మీరు ఫ్రూట్స్ ఇస్తారు, బ్రెడ్ ఇస్తారు, అది ఆ ఒక్కరోజు వాళ్ళు తీసుకుంటారు కరెక్టే, కానీ పేషెంట్లందరికీ ఉపయోగపడే ఇన్స్ట్రుమెంట్స్ ఆ లోకల్గా ఏదైతే అత్యవసరంగా ఉపయోగపడతాయో అటువంటివి ఏమైనా మీరు చేస్తే డెఫినెట్గా అది పేషెంట్కి చాలామందికి ఉపయోగపడుతుంది, నిజంగా అవసరమైన వాళ్ళకి అది ఉపయోగపడుతుందని చెప్పడం అనేది జరిగింది. ఇది చెప్పిన వెంటనే ఇలియాస్ మహమ్మద్ గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి 1 lakh instruments and ఏవైతే పరికరాలు అవసరమో మనకి అవి చేయడం అనేది జరుగుతుంది. ఇట్లాగే మన విశాఖ పుర ప్రజలు అండ్ దాతలకి నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని విన్నవించేది ఏంటంటే, ఇట్లా సాయం చేయాలని అనుకునే వాళ్ళు ఎవరన్నా డైరెక్ట్గా they can come to my chamber. And ఇది నగదు రూపేణా ఎట్టి పరిస్థితుల్లోనూ హాస్పిటల్ తీసుకోరు. మేము పేషెంట్స్కి ఏం కావాలో అవి మాత్రమే మీ చేతుల మీదుగానే మీరు.